జగిత్యాల పట్నంలోని ఎస్కేన్ఆర్ బాలికల ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత ఆయన మాట్లాడారు ఈ ఎన్నికలు ఆత్మీయత అహంకారానికి జరుగుతున్న ఓటర్లలో చైతన్యం కనిపిస్తుందని గ్రామీణ చైతన్యం కనిపిస్తుందని గ్రామాల్లో ఓటర్లు బారులు తీరి ఓటు వేస్తున్నారని మహిళా సంక్షేమ ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుందని అన్నారు రాజకీయ పార్టీలు రాజకీయ లబ్ధి కోసం సమాజాన్ని కులాలు మతాలు పేరిటే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు ఈ ఎన్నికలు దేశ సమగ్రత ఐక్యతకు ఐక్యతని ఆయన ధీమా వ్యక్తం చేస్తారు గుడ్ థింగ్ అంటే వాస్తవంగా ఉదం గిల్ చాలా గ్రామీణ ప్రాంతం కూడా పర్యటింప చేయడం జరిగింది గ్రామాలలో ఇంత బిగ్ అవుట్ ఉంది కదా అని చెప్పారంటే ఓటర్లలో ఏదైతే ఉందో ఓటర్ వేయాలనేటువంటి ఉత్సాహం కనబడతాం ఒకటి అంటే పీక్ సమ్మర్ కావడము రాత్రి దృశ్యం కొద్దిగా పడటం వాతావరణం కొంత చల్లబడి అనుకూలించడంతో ఏదైతే ఉందో వీళ్ళు చాలా పోతే మంచిది కదా అనే భావన కావచ్చు అంట బ్రిటీసే నేను గ్రామీణ ప్రాంతాలు ఎక్కడికి వెళ్ళా కానీ చాలా పెద్ద క్యూ వెరీ బిగ్ టోట్ ఉందన్న సరే పట్టణాలల్లో కొంత అది స్తబ్దత ఉంటుంది తెలియనిది ఏముందన్నా కానీ కొంత రేటు వస్తారు తీపి తీరికి వస్తారు ఊపికి వస్తారు కానీ గ్రామాలలో ఏదైతే ఓటు వేయాలనేటువంటి ఒక ఉత్సాహం అనేది బాగా కనబడుతుంది అండ్ మోరో ఈస్ పర్టికులర్ ఎలక్షన్స్ ఏదైతుందో ఇలా ఈ దేశ భవిష్యత్తును తీర్చిదిద్ది ఈ దేశ భవిష్యత్తు అనేది ఏదైతుందో మత సామరస్యంతో ఇలా సమాజంలో ఉన్నటువంటి ఒక అన్ని వర్గాలు కుల మతాలకు అతీతంగా అందరం కలిసి ఉండేటువంటి ఒక భావనతో ఉన్నటువంటి ఒక దేశం భారతదేశం కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు ఏదైతుందో వాళ్ళ రాజకీయ కాంక్షతోని రాజకీయ లబ్ధి ఏ విధంగా పొందగలుగుతామనే ఒక భావనతో ఏదైతుందో సమాజంలో మత విద్వేషాలు తెచ్చగొట్టి సమాజాన్ని చీల్చే అటువంటి ఒక కుట్రలు చేపట్టడం జరుగుతుందని చెప్పారు కానీ పీపుల్ ఆర్ గ్రేట్ పీపుల్ ఆర్ గ్రేట్ వీళ్ళ ఈ దేశ ఐక్యత సమగ్రతకు ఉందో వీళ్ళ ప్రజా మనోభావాలు ప్రధానమని చెప్పంటున్నారు ఈ దేశ ప్రజలు కోరుకునేది ఈ దేశ సమగ్రత కుల మతాలకు అతీతంగా ఏదైతుందో అందరం కలిసి ఉండాలి అనేటువంటి ఒక భావస్వేచ్ఛతో ఏదైతే ఉందో కోరుకుంటుండో కాబట్టి ఈ దేశ ఐక్యత నిలబెట్టుకోవడానికి కొరకు ఈ పెద్ద టర్నౌట్ కనబడుతుందని చెప్పారు ఏ కుల మతాల పేరిట దేశాన్ని చీల్చాలని కుట్ర ఒకవైపు రాజకీయ లక్తితోని కొన్ని రాజకీయ పార్టీలు చేయడం జరుగుతుందో దాన్ని నిలువరింప చేయడానికి దాన్ని నిలువరింపు చేయటానికి ది ఇండియా ఈజ్ యునైట్ ది ఇండియా ఈజ్ యునైట్ భారతదేశం ఐక్యంగా ఉన్నది ఇలా భారతదేశం ఐక్యతగా కొనసాగుతుంది అని ఒక భావన తెలియజెప్పే విధంగా ఏదైతుందో దిస్ ఓటర్ టర్న్అట్ షోస్ దట్ ఇండికేషన్ నేను గమనించినట్టు చెప్తున్న ఇన్ లాస్ట్ బై వన్ వార మంత్ క్యాంపెయిన్ పర్టికులర్లీ భారతీయ జనతా పార్టీ దే నో ఎలక్షన్ మేనిఫెస్టో ఏ రాజకీయ పార్టీ కానీ ఒక ఎన్నికల ప్రణాళిక ఉంటుంది ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తే మేము రైతాంగానికి ఏదిందో ఈ విధంగా మేము పెట్టుబడులు సమకూరుస్తాం వారికి ఏది ఆర్థికంగా భారం అవుతున్నట్టుగా పెట్టుబడుల భారం తగ్గించడానికి పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గిస్తాం రైతుకు ప్రకటింపబడ్డ మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తాం వ్యవసాయ కులీలు పని లేని సమయం లోపల పని చూపెట్టే విధంగా ఇస్తున్నదో వీళ్ళ ఉపాధి హామీ పథకాన్ని మరింత బలోపేతం చేస్తాం అప్పుల ఊపిరి పూరికిపోయిన రైతాంగాన్ని రుణముక్తులు చేయడానికి మేము రుణమాఫీ చేస్తాం గతంలో రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఏ విధంగా అప్పు మాఫీ చేయడం జరిగిందో రైతాంగానికి రేపు భవిష్యత్తులో కూడా రైతాంగాన్ని రుణముయుక్తం చేసి రైతాంగాన్ని అండగా నిలబడబోతుంది కాంగ్రెస్ పార్టీ అనే విధంగా మా కార్యక్రమాలను రూపొందించుకుంటున్నాం ఇలా మహిళా సంక్షేమం అని ఇప్పుడు ఈ సమాజము మహిళా సంక్షేమం పైన ఆధారపడి ఉంది అని చెప్పి అంటున్నా మహిళలకు ఒక ఆత్మస్థైర్యం కల్పిపై చేయబడాలి ఇలా కల్పిపై చేయబడుతున్నట్టుగా సంక్షేమ కార్యక్రమాలు అది కేవలం ఒక ఆర్థిక లబ్ధికి మాత్రమే పరిమితమైంది కాదు ఒక ఆర్థిక లబ్ధితోనే మనం పోల్చకూడదు చెప్పంటున్నాం ఒక మహిళ ఇవ్వాలని ఒక ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేస్తుందని చెప్పంటే ఒక ఆడపిల్లకి ఏదైతుందో ఒక ఆత్మస్థైర్యం చేయడం అని చెప్పంటున్నాం బేటీ పడావు బేటీ బచావు వాట్ డస్ ఇట్ మీన్ ఆడపిల్ల చదువుకోవడానికి కొరికి ఏది ఇస్తుందో ఉచిత రవాణా సౌకర్యం కల్పింప చేయబడ్డప్పుడు ఏదైతుందో ఆడపిల్లకి పట్ల ప్రోత్సాహం కల్పించున్నాయి మహిళల ప్రోత్సాహం అనే ప్రధాన లక్ష్యంగా ఏదితుందో కాంగ్రెస్ పార్టీ ముందు పోతుందని చెప్పంటున్నాం నిరుపేద వర్గాలు భారం కాకూడదు అనే భావనతోని ఏ విధంగా రైతాంగానికి ఉచిత విద్యుత్తు అందింపజేస్తుందాం వ్యవసాయ రంగాన అట్లాగే నిరుపేద వర్గాలు కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కల్పింపజేయబడే విధంగా బట్ వేరే భారతీయ జనతా పార్టీ దే ఆర్ నో ప్రోగ్రామ్ ఎట్ ఆల్ దేశంలో రైతాంగానికి ఉచిత విద్యుత్తు కల్పింప చేయాలని ఆలోచిస్తున్న పార్టీ కేవలం కాంగ్రెస్ మాత్రమే చెప్పంటున్నా సిమిలర్ నిరుపేద వర్గాలకు గృహ కూడా ఉచిత విద్యుత్ చేయాలనేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే వీళ్ళు గ్యాస్ సిలిండర్ ఒకప్పుడు నాలుగు వందల రూపాయలు ఉండని ఆయిల్ కంపెనీలకు లాభాలు అనుగుర్చాలనే తాపత్రయం తప్ప ఎన్డీఏ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీకి వినియోగదారుల సంక్షేమ పట్ల ఆలోచన లేదు వాళ్ళు ఏదైతే ఉందో ఒకప్పుడు రెండు వేల పద్నాలుగులో వంద ఐదు డాలర్లున్న బ్యారెల్ క్రూడ్ ఆయిల్ టూ డైలీ కమ్ డౌన్ టు సెవెంటీ డాలర్స్ టూ డేస్ కమ్ టు సెవెంటీ డాలర్స్ నానాడు డీజిల్ యాభై యాభై ఐదు రూపాయలు ఉండే టూ డేస్ కావడం టు నైన్టీ సెవెన్ నైన్టీ ఎయిట్ రూపీస్ రెడ్ టిప్ అయిపోయిందని చెప్పారు ఆయిల్ కంపెనీల లాభాలు వెగిపోతున్నాయి వినియోగదారులపై భారం పడుతుంది ప్రభుత్వ ఆలోచన విధానం ఎంతో పెట్టుబడిదారు వర్గాలకు అండగా నిలవడం అంబానీ అదే లాంటి వారికి ఏది లక్షల కోట్లు వాళ్ళకు ఎన్పి అకౌంట్ కింద వాళ్ళకి రాయితీలు కల్పిస్తారు నిరుపేద వర్గాలకు సమస్య ఏ అంశం లేదు అని చెప్పి ఇది జాతి భవిష్యత్తు జాతి ఐక్యత ప్రధానం అని చెప్పి అంటున్నా జాతీయ భవిష్యత్తు జాతి ఐక్యత దేశ భద్రత అని చెప్పి ఈ దేశ భద్రత కొరకు ప్రాణాలు అర్పించే త్యాగం త్యాగ చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉందని చెప్పి అంటున్నా జాతీయ భావాలు కలిగినటువంటి యొక్క వీళ్ళ ఈ దేశం పౌరుడు ఉందో వీళ్ళ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని చెప్పి తలుస్తున్నట్టు మన క్లియర్ కుట్ర కనబడుతుందని చెప్పి అంటున్నాయి తప్పకుండా ఏదైతుందో నా సుదీర్ఘ ప్రజా జీవితం నాలుగు దశాబ్దాలుగా ప్రజల్లో ఉన్ననే నేను ఎన్నికలు గెలవడం ఊడడం అనేది సహజం చెప్పంటున్నా కానీ ఎన్నికలు గెలవడం ఓటం అనేది కాకుండా ఇలా ప్రజా జీవితం సేవ అనేది ప్రధానం ఏ హోదా అనేది కాదు మరి ఆ విధంగా ఏదైతే ఉందో మరి నాకు కేవలం జగించాలకే పరిమితం కాకుండా యావత్ నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం యావత్తు చెప్పంటున్నే ఒక విధంగా ఇది ఆత్మీయతకు అహంకారానికి మధ్య జరుగుతుంది ఎన్నిక అని చెప్పంటున్నాను ఆత్మీయతకు అహంకారాన్ని మధ్య దొరుకుతుంది ఎందుకని చెప్పి అంటున్నాం జీవన్ రెడ్డి అంటే ఒక ఆత్మీయత అని చెప్పి అంటున్నాం ఒక నిరుపేద వర్గం ఎవరే కానీ తమ సమస్యలు కష్టాలు చెప్పుకోవడానికి కొరకు ఉందో అవకాశం కల్పించేది జీవన్రెడ్డి దగ్గర మాకు లభిస్తుంది ఒక ఒక కాన్ఫిడెన్స్ ఒక విశ్వాసం అని చెప్పి అంటున్నా ఆ ఆత్మీయత అనేది జీవన్రెడ్డి దగ్గర కనబడుతుంది చెప్పి అంటున్నాం ఎదురు చెప్తే అరవింద అహంకారం తప్ప ఏం మిగిలి లేదు అహంకారం తప్ప వేరే ఏ మిగిలి లేదని చెప్పి అంటున్నాం ఇక్కడ భారత రాష్ట్ర సమితి ఏదైతుందో మొన్నటి ఎన్నికల్లో ఏ విధంగా బీజేపీతో లబ్ధి పొందిందో గెలవడం లోపల ప్రతిపక్ష ఓటు చీల్చబడే విధంగా అనడు రాష్ట్రంలో అధికారంలో భారత రాష్ట్ర సమితి ప్రతిపక్ష పార్టీ ఓటు చీల్చబడే విధంగా భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ప్రభుత్వం కలిగించింది ఇవాళ ఏదైతే మళ్ళీ అది దాని ప్రతి ఉపకారం ఏదిందో బీజేపీకి లబ్ధి ఉనకూర్చబడే విధంగా ఏది ఇస్తుందో వాళ్ళ పట్టుకే కొనసాగుతుంది వాడు ఏ కడువండి అనేది కాదు వాడు ఎటువంటి ఏమంటున్నది గమనించాలని చెప్పంటున్నాడు ఈ ఎన్నిక ఏదైతుందో ఈ జాతి ఐక్యత జాతి ఐక్యత దేశ భద్రత జాతీయత ఇవన్నీ కేవలం కాంగ్రెస్తోనే సాధ్యం కాబట్టి త్యాగాల చరిత్ర గల పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించే త్యాగ చరిత్ర కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ అని చెప్పి అటువంటి యొక్క త్యాగమూర్తుల చరిత్ర గల పార్టీ కాంగ్రెస్ పార్టీ తప్ప కూడా ప్రజలు ఏదైతుందో నేను గ్రామీణ ప్రాంతం పర్యటిస్తుంటే అండ్ ది ఓటర్ అవుట్ ఇట్ గివ్స్ మీ లాట్ ఆఫ్ కాన్ఫిడెన్స్ దట్ ఐ విల్ గెట్ త్రూ విత్ బిగ్ మార్చ్